Hi hello welcome to our channel. ఈ వీడియోలో కుర్రకారులని మంత్రముగ్ధులు చేసి తన వైపు తిప్పుకుంటున్న ముద్దుగుమ్మ రష్మిక మందన. ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీకి పరిచయమైన అనతి కాలంలోనే ఎన్నో సూపర్ హిట్ చిత్రాలకి కథానాయికగా చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. రెండు వేల పదహారులో కిరాక్ పార్టీతో కన్నడ ఫిలిం ఇండస్ట్రీకి పరిచయమైన ఈవిడ తెలుగులో రెండు వేల పద్దెనిమిదిలో చెలో సినిమాతో ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చారు. పుష్ప సినిమాలో నా స్వామి రారా నా స్వామి అంటూ కుర్రకారుల హృదయాలకి ఎంతో దగ్గరైపోయింది. రష్మిక మందన అంటే గుర్తొచ్చే పేరు శ్రీవల్లి. ఈ శ్రీవల్లి యొక్క ఇండస్ట్రీ ఎంట్రీ, ఆవిడ తీసిన సినిమాలు, వాటి యొక్క హిట్స్ అండ్ ఫ్లాప్ గురించి ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఒకటి కిరాక్ పార్టీ, ఇది కన్నడ మూవీ, బ్లాక్ బాస్టర్ హిట్. రెండు అంజనీ పుత్ర, కన్నడ మూవీ, సూపర్ హిట్. మూడు చమక్, కన్నడ మూవీ, హిట్. నాలుగు చెలో, సూపర్ హిట్. ఐదు గీతా గోవిందం, సూపర్ హిట్. ఆరు దేవదాస్, హిట్. ఏడు డియర్ కామ్రేడ్, ఫ్లాప్. ఎనిమిది యజమాన, సూపర్ హిట్. తొమ్మిది భీష్మ, సూపర్ హిట్. పది సరిలేరు నీకెవ్వరు, బ్లాక్ బాస్టర్ హిట్. పదకొండు పుష్ప, బ్లాక్ బాస్టర్ హిట్. పన్నెండు సుల్తాన్, హిట్. పదమూడు పొగరు, హిట్. పద్నాలుగు సీతారామం, బ్లాక్ బాస్టర్ హిట్. పదిహేను గుడ్ బాయ్, హిట్. పదహారు ఆడవాళ్ళు మీకు జోహార్లు, యావరేజ్. పదిహేడు వారసుడు, సూపర్ హిట్. పద్దెనిమిది యానిమల్, బ్లాక్ బాస్టర్ హిట్. పద్దెనిమిది మిషన్ మంజు, సూపర్ హిట్. పంతొమ్మిది పుష్ప టూ, రిలీజ్ సూన్.